నమస్తే అండి, నేను మీ ఆదిమూలం శేఖర్. మోహన్ బాబు నటించిన అసెంబ్లీ రౌడీ సినిమా కథ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ సినిమా చాలామంది చూసే ఉంటారు. మోహన్ బాబు ఆ సినిమాలో ఒక కేసులో ఇరుక్కుంటాడు. అతన్ని ఇరికిస్తారు, అతను జైలుకు పాలవుతాడు. అప్పుడు అతన్ని నిర్దోషి అని నిరూపించడం కోసం ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తాడు. జనం అందరూ ఒక ఓటుతో పా అతనికి అనుకూలంగా ఓటు వేయడంతో పాటు అతను నిర్దోషి అని కూడా ఒక స్లిప్ రాసి వేస్తారు. అలాంటి వ్యూహాన్ని ఈరోజు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రివాల్ ఎన్నుకున్నారు. కేజ్రివాల్ ఒక మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ ఆరు నెలల పాటు జైల్లో ఉన్నారు. ఎట్టకేలకైనా బెయిల్ పైన విడుదలై వచ్చారు. బయటకు వస్తానని ఆయన ప్రకటించిన ఏమంటే, తాను ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తానని, తన నిర్దోషిత్వాన్ని జనంలోనే తేల్చుకుంటానని, ప్రజా తీర్పుతోనే తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటానని ప్రకటించారు. అసెంబ్లీ ఎన్నికలు, ఢిల్లీ అసెంబ్లీకి ఫిబ్రవరిలో జరగబోయే ఢిల్లీ అసెంబ్లీలో ఎన్నికల్లో మళ్ళీ గెలిచిన తర్వాతే తాను ముఖ్యమంత్రి పదవి పదవి చేపడతానని ఆయన ప్రకటించారు. ఏది ఏమైనా కేజ్రీవాల్ ప్రకటన చాలా ఆసక్తికరంగా ఉంది. నమస్తే.